Hello food lovers, welcome to creative basket one two one one. సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఏదన్నా చేసి పెడతాం కదా స్నాక్స్ లాగాను, అలాంటప్పుడు ఈ పల్లీ పకోడీ చేసి పెట్టండి. టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగాను ఉంటుంది. ఇది ప్రోటీన్ ఫుడ్ కూడాను, పిల్లలు ఇష్టంగా తింటారు. దీనికి నేను వంద గ్రాముల పల్లీలు తీసుకున్నాను. ఆ పల్లీలతో పాటు శనగపిండి నేను ఒక కేజీకి పావు కేజీ రైస్ వేసి ఆడించుకున్న శనగపిండి అండి. ఇది ఒక కప్పు తీసుకున్నాను. దాంట్లో ఒక కాల్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక కాల్ టేబుల్ స్పూన్ కారం, కాల్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక కాల్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ ధనియాల powder, call table spoon garam masala powder, చితక్కొట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక స్పూన్, చిటికేడు కేసరి పౌడర్. ఇవి ఆప్షనల్ మాత్రమే, కలర్ఫుల్గా ఉండడం కోసం అని మాత్రం వేసుకుంటున్నాను. ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే లేదు. దీనికి ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయాల్సిన పని లేదండి, తక్కువగానే పడుతుంది వాటర్. ఈ విధంగా కలుపుకోవాలి, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా. దీనికి వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే కూడా మనకి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని ఆయిల్లో స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఆయిల్ వేడి చేసేటప్పుడు పెద్ద ఫ్లేమ్ పెట్టుకుంటే పకోడీ అంతా మాడిపోతుంది. ఇప్పుడు నేను చూపించినట్టు కొంచెం కొంచెంగా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసుకుంటే గడ్డల గడ్డలుగా పడిపోతుంది కదా. చూసారా, మనకి బేకరీ స్టైల్లోనే ఈ పల్లీ పకోడీ రెడీ అయిపోతుంది. మనం ఇంట్లోనే చేసుకోవచ్చు పిల్లలు వచ్చే టయానికి. కలర్ వేసుకోవడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తుందండి, కొంచెం క్రిస్పీగాను ఉన్నట్లా కనిపిస్తుంది. ఇంకా ఇవన్నీ వేరే ప్లేట్లో షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఈ పల్లీ పకోడీ ఇంట్లో అన్నీ ఉంటే ఐదు నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి. మనం వేయించుకున్న పల్లీల్ని పక్కన ప్లేట్లో తీసుకున్నాక ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కొంచెం వేడి తగ్గిన తర్వాత పచ్చి కరివేపాకు ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. వేడి మీద వేయించుకుంటే కరివేపాకు మాడిపోతుంది. వేయించుకున్న కరివేపాకుని పల్లీల పైన గార్నిష్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి బేకరీ స్టైల్లో పల్లీ పకోడీ రెడీ అయిపోయింది. ఇది క్రిస్పీగాను ఉంటుంది, తినటానికి టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. చూసారు కదా పల్లీ పకోడీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.